నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఉత్సాహభరితంగా జరిగింది. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఈ సందర్భంగా సర్దార్ పేరిట ఏకతా యాత్ర పేరుతో రన్ ఫర్ యూనిటీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ డాక్టర్ సీఎం రమేష్, జిల్లా collector Vijayakrishnan, S P Tuhin Sinha, R D O Ayesha తదితర అధికారులు హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి జెండా ఊపి ర్యాలీని M P C M Suresh repeat M P C M Ramesh ప్రారంభించారు. ఈ ర్యాలీ శారదా నది బ్రిడ్జ్ నుంచి సూర్యనారాయణ స్వామి మందిరం వరకు సాగిన ఏకతా యాత్రలో వేలాది మంది విద్యార్థులు, యువత, స్వచ్ఛత సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి గారు యావత్ భారతదేశంలో అంతా కూడా ఈ కార్యక్రమాన్ని యూనిటీ రన్ కార్యక్రమంగా నామకరణం చేసి ప్రతి భారతదేశంలో పౌరుడు దీంట్లో పాల్గొనాలి. ఆయన చేసిన సేవలు భారతదేశానికి స్వాతంత్ర సమయంలో కానీ, దాని తర్వాత ఆయన ఉప ప్రధానిగా ఉండి మొట్టమొదట ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేసినప్పుడు ఉప ప్రధానిగా, కేంద్ర హోంశాఖ మంత్రిగా దేశానికి చేసిన సేవలు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇవన్నీ కూడా ఎప్పటికీ మనం మర్చిపోకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చేపట్టి ప్రతి టౌన్లోనూ ఈ యూనిటీ రన్గా ఏర్పాటు చేసి ఆయన సేవలను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చేయడం. అలాగే ఏదైతే ఆయన గుర్తింపుగా గుజరాత్లో ఒక నూట ఎనభై నాలుగు అడుగుల ఎత్తుతో statue unity unity statue uni unity statue అని నామకరణం చేసి అది ఈరోజు ఒక పెద్ద టూరిజం స్పాట్గా తయారైంది. ఆయన చేసిన సేవలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని ఈరోజు ఈ యూనిటీ రన్ చేసి ఎప్పుడు కూడా ఆయన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశానికి ఇచ్చేయాలని, అలాగే ఆ సందర్భంగా ఏదైతే ఈ కార్యక్రమంలో భారతదేశంలో తయారైన వస్తువులనే మనము వీలైన కాడికి ఉపయోగించాలా, అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన భారతదేశంలో ప్రతి ఒక్క వస్తువు కూడా తయారు చేసుకుని ఇక్కడ వస్తువులనే చేయాలని చెప్పేసి ఆయన ఈ దీని మేరకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు అందరూ పాల్గొనడం, మన కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అట్లే బీలా గోవింద్ గారు కానీ, పరమేశ్వర కానీ, రత్నాకర్ కానీ అందరూ పాల్గొని, నాయకులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నమస్కారం.